తాజా అంశాన్ని చూస్తున్నాం. ఎర్రమట్టి దిబ్బల్లో అక్రమ తవ్వకాలపై భీమునిపట్నం సహకార హౌసింగ్ సొసైటీకి అధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, షోకాజ్ నోటీసులపై వివరాలు చెప్పండి.
పవిత్ర, దీనికి సంబంధించి జూలై నెలలో ఎర్రమట్టి దిబ్బల అక్రమ తవ్వకాలు వాటికి సంబంధించిన మీడియా క్లిప్పింగ్స్ రావడంతో జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ జిల్లా మైన్స్ అధికారులకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది మొత్తం అక్రమ తవ్వకాలు జరిగాయి, ఇక్కడ పర్యావరణ విధ్వంసం జరుగుతోంది, దీని మీద చర్యలు తీసుకోండి అనేసేమో జిల్లా మైనింగ్ అధికారులని కోరడం జరిగింది. వారికి ఫిర్యాదు చేయడంతో మైనింగ్ అధికారులు ప్రత్యక్షంగా స్థలానికి వెళ్లి అక్కడ ఉన్న ల్యాండ్ ఫిల్లింగ్స్ బయట మట్టితోటి జరిగినట్లుగానేమో, అలాగే ఇక్కడ నుంచి మట్టి తీసుకెళ్లిపోయినట్లుగా కూడాను గుర్తించారు. దాదాపు 39,000 స్క్వేర్ ఫీట్ కు పైగా ఈ మట్టి తరలించకపోయినట్టు, క్యూబిక్ మీటర్ల మట్టికి పైగా తరలించకపోయినట్టుగానేమో ప్రాథమికంగా వాళ్ళు గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ Bheemunipatnam mutually aided cooperative house building society వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. ఈ 15 రోజుల్లోగా సమాధానం చెప్పాలి. దీనికి సంబంధించి ఇక్కడ జరిగిన పర్యావరణ విధ్వంసానికి, అలాగే CRZ 1 పరిధిలోకి ఈ ప్రాంతం వస్తుంది, ఇక్కడ ఎటువంటి తవ్వకాలు జరపకూడదనేసేమో కేంద్ర నిబంధనలు చెప్తున్నాయి. దీనికి సంబంధించి వెంటనే నిర్దేశిత గడువులోగా సమాధానం ఇవ్వాలనేసేమో షోకాజ్ నోటీసు జారీ చేయడం జరిగింది. దాని తర్వాత తదుపరి చర్యలు ఉంటాయని కూడా వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది.
ధన్యవాదాలు కూర్మరాజు.